ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. వేదాంత శాస్త్రమును మనం నేర్చుకుంటున్నాము. వేదాంత శాస్త్రము అనగా దేవునిని గూర్చి అధ్యయనం చేయుట. అధ్యయన సౌలభ్యము కొరకు వేదాంత శాస్త్రాన్ని కొన్ని భాగాలుగా విభజించారు. మొదటి భాగము పేటరాలజీ, అనగా తండ్రి అయిన దేవునిని గూర్చి అధ్యయనం చేయుట. రెండవది క్రిస్టాలజీ, యేసుక్రీస్తును గురించిన అధ్యయనం. మూడవది న్యూమటాలజీ, పరిశుద్ధాత్మను గూర్చిన అధ్యయనం. నాలుగవది బైబియాలజీ, బైబిల్ గురించిన అధ్యయనం. ఐదవది సోటెరియాలజీ, రక్షణను గూర్చిన అధ్యయనం. ఆరవది ఆంథ్రోపాలజీ, మానవ స్వభావాన్ని గురించిన అధ్యయనం. ఏడవది హమర్టియాలజీ, అనగా పాపమును గురించిన అధ్యయనం. ఎనిమిదవది ఏంజలజీ, దేవదూతలను గురించిన అధ్యయనం. తొమ్మిదవది డెమోనాలజీ, దెయ్యములను గూర్చిన అధ్యయనం. 10వది ఎక్లిసియాలజీ, సంఘమును గురించిన అధ్యయనం. 11వది ఎస్కటాలజీ, చివరి దినములు లేక దేవుని రెండవ రాకడను గురించిన అధ్యయనం. ఈ విధంగా ధ్యానించుట ద్వారా మనము దేవునిని గూర్చి పూర్తిగా తెలుసుకొనగలం. ప్రియులారా, నేనెంత చెప్పినా మీరెంత చదివినా దేవునిని గూర్చిన జ్ఞానము మనము ఏ విధంగా పొందుకోగలమో ఈ వీడియోలో మనం చూద్దాం. నేటి ధ్యానము కొరకు హోషేయ గ్రంథము 4వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. సత్యమును కనికరమును దేవుని గూర్చిన జ్ఞానమును దేశమందు లేకపోవుట చూచి యెహోవా దేశ నివాసులతో వ్యాజ్యమాడుచున్నాడు. దేవుని గూర్చి అధ్యయనం చేయాలి అనే ఆశ తాత్వికులలో వేలాది సంవత్సరాలుగా ఉన్నది. మానవుడు తనంతట తాను తెలుసుకోవాలి అని విగ్రహారాధన జ్ఞానం తెలియచేస్తోంది. కావున అనాది కాలంగా అనేకులు దైవ జ్ఞానం కోసం ఎక్కడో ఒక చోట కూర్చొని ధ్యానం చేస్తూ ఉండేవారు. వారు ఆ ధ్యానం కొరకు కుటుంబాలను విడిచిపెట్టేవారు, రాజ్యాలను విడిచిపెట్టేవారు. అలా విడిచిపెట్టి ఏకాంత స్థలాల్లో నిద్రాహారాలు మాని ధ్యానం చేస్తూ ఉండేవారు. ఈ రోజుల్లో కూడా ధ్యానం చెయ్యాలని యోగా వంటి విద్యలు సూచిస్తూ ఉన్నాయి. అయితే ప్రియులారా, ఈ ధ్యానాల వల్ల జ్ఞానం వస్తుందా?
లేక దేవుడు ఇస్తే వస్తుందా? ప్రియులారా, దేవుని జ్ఞానము మనము ఎలా పొందుకోగలం? నిజదేవునిని గూర్చిన జ్ఞానము బైబిల్ నుండి వస్తుంది, లేదా దేవుడు బయలుపరచటం వల్ల వస్తుంది. యోహాను సువార్త మొదటి అధ్యాయం 18వ వచనంలో బైబిల్ గ్రంథం ఇలాగు తెలియచేస్తుంది: ఎవడునూ ఎప్పుడైనను దేవుణ్ణి చూడలేదు, తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను. దేవునిని గూర్చినటువంటి వివరాలను, విషయాన్ని, లేక దేవుని వ్యక్తిత్వాన్ని, స్వభావాన్ని యేసు ప్రభువే బయలుపరిచాడు. యేసు ప్రభు ఈ లోకంలో జీవించే రోజుల్లో ఆయన చేసిన అద్భుతాలు అందరూ చూశారు. ఆయన చేసిన అద్భుతాలు అనేకులు పొందారు. అయితే ఆ దేవునిని గూర్చినటువంటి జ్ఞానము దేవుడు బయలుపరిచిన వారికే కలిగింది. దీనికి ఉదాహరణ అపోస్తుడైన పేతురు. ఒకానొక సందర్భంలో ఫిలిప్పుదైన కైసరయ ప్రాంతాల్లో యేసు ప్రభు సంచరిస్తూ ఉన్నప్పుడు యేసు ప్రభు తన శిష్యులను పిలిచి, మనుష్య కుమారుడు ఎవడని జనులు అనుకొనుచున్నారు అని ప్రశ్నించాడు. అప్పుడు ప్రజలు ఏమనుకుంటున్నారో యేసు ప్రభు శిష్యులు ఒక నివేదికను యేసు దగ్గర పెట్టారు. ఆ నివేదిక ఏమి తెలియచేసిందంటే, కొందరు యిర్మీయా అని, కొందరు ఏలియా అని, కొందరు బాప్తిస్మమిచ్చు యోహానని ఈ విధంగా నిన్ను గూర్చి చెప్పుకుంటున్నారు అని చెప్పారు. అప్పుడు యేసు ప్రభు మీరేమనుకుంటున్నారు నా గురించి అని అడిగాడు. ఆ 12 మంది శిష్యుల్లో ఎవరు కూడా ఈ ప్రశ్నకు జవాబు ఇవ్వలేదు. ఒక్క పేతురే ఇచ్చాడు. మత్తయి 16:16, అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తువు అని చెప్పాడు. ఆ మాట విన్న యేసు ప్రభువారు సీమోనుతో ఏం చెప్పారో మీరు గమనించండి. అందుకు యేసు, సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచనే గాని నరులు నీకు బయలుపరచలేదు. యేసుక్రీస్తు అభిషక్తుడని, సజీవుడగు దేవుని కుమారుడైన క్రీస్తు అని పేతురుకు పరలోకమందున్న ప్రభువే బయలుపరిచాడని యేసు ప్రభు చెప్తున్నాడు. అంటే ఒక వ్యక్తికి దైవ జ్ఞానం కలగాలి అంటే దేవుడే బయలుపరచాల.
దేవుడు బయలుపరచకుండా, దేవుడు హృదయాన్ని తెరవకుండా ఏ వ్యక్తి కూడా దేవునిని గూర్చిన జ్ఞానాన్ని పొందుకోలేడు. మరొక ఉదాహరణ అపోస్తలుడైన పౌలు. అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన ఉత్తరంలో మొదటి అధ్యాయం 12వ వచనంలో తన సాక్ష్యాన్ని ఇలాగు తెలియచేస్తాడు. మనుష్యుల వలన దానిని నేను పొందలేదు, నాకెవడునూ దాని బోధింపనూ లేదు, గాని యేసుక్రీస్తు బయలుపరుచుట వలననే అది నాకు లభించింది. ప్రియులారా, అపోస్తుడైన పౌలు పొందిన సువార్త మర్మము, లేక అపోస్తుడైన పౌలు పొందిన క్రీస్తు మర్మము యేసుక్రీస్తే బయలుపరుచుట ద్వారా అపోస్తుడైన పౌలు పొందుకున్నాడు, మనుషుల నుండి కాదు. మరి ఇప్పుడు దైవ జ్ఞానాన్ని పొందుకోవాలనుకునేవారు ఏ విధంగా పొందుకోగలరు? దేవుడు ఇచ్చుట ద్వారానే పొందుకోగలరు. అయితే దేవుడు మనకు ఆ జ్ఞానాన్ని ఇవ్వాలి అంటే మనం దేవుణ్ణి అడగాల. ఏమడగాలి? దేవునిని గూర్చిన జ్ఞానమును అడగాల. ఎందుకు అడగాలి అని మీరు అనొచ్చు. దేవునిని గూర్చిన జ్ఞానము పొందకపోతే దేవుడు మనకు విరోధముగా వ్యాజ్యమాడతాడని మూల వాక్యములో మనం చదువుకున్నాం. అలాగే యోహాను సువార్త 17:3 కూడా అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము అని ఉంది. మనము దేవుని జ్ఞానము తప్పక అడగాలి. మనము దేవునిని గూర్చి తప్పకుండా తెలుసుకోవాలి. అలా తెలుసుకొనుటయే మనకు నిత్య జీవమును పొందుటకు కారణమవుతుంది. ప్రియులారా, మోషే అడిగాడు. నిర్గమకాండం 33 అధ్యాయం 18వ వచనంలో మోషే దేవుణ్ణి దయచేసి నీ మహిమను నాకు చూపుము అని అడిగాడు. అప్పుడు దేవదేవుడు మోషేకు ఏమని బదులిచ్చాడంటే, నా మంచితనమంతయు నీ ఎదుట కనుపరిచెదను అని వాగ్దానం చేశాడు. ఆయన మోషేకు తన మార్గములను తెలియచేశాను అని 103వ కీర్తన 7వ వచనములో ఉన్నది. అంటే దేవుడు మోషేకు తన మార్గములను తెలియచేశాడు, అలాగే తన మంచితనాన్ని కూడా కనుపరిచాడు. దేవుని మార్గములు అనగా దేవుని సంకల్పములు, దేవుని మంచితనం అనగా దేవుని స్వభావము. దీనిని తెలుసుకొనుటయే దేవునిని గూర్చి తెలుసుకొనుట. అలా దేవునిని గూర్చి తెలుసుకొనుటకు సహాయం చేయటానికే ఈ వేదాంత శాస్త్రము అనే అంశమును మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నాను. ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవము అని ఉన్నది. ప్రభువా, ఈరోజు మేమందరము నిన్ను గూర్చిన జ్ఞానమును మేము పొందుకొనుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.